నమస్తే, M NEWS కు స్వాగతం. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఓటరు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని అంగర సబ్ ఇన్స్పెక్టర్ అందె పరదేశి సూచించారు. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామ సచివాలయం ఒకటి వద్ద అంగర పోలీసుల ఆధ్వర్యంలో ఎన్నికల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వ రికార్డుల్లో సమస్యాత్మక గ్రామాలుగా ఉన్న గ్రామాల్లో ఎన్నికల రోజు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తారని ఎస్ఐ పేర్కొన్నారు. ఇక ఎన్నికల్లో పోలీస్ కేసు నమోదు అయితే ఎప్పుడు ఎన్నికలు జరిగినా ముందస్తు అరెస్ట్ చేస్తారని హెచ్చరించారు. ఎన్నికల గొడవల్లో నమోదు అయిన కేసులు జీవితాంతం వెంటాడుతాయని చెప్పారు. అలాగే ఈ నెల ఇరవైవ తేదీన రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించే సుంకరవారి ఇలవెల్పు సత్యమ్మ తల్లి జాతర మహోత్సవంలో ఎటువంటి అశ్లీల నృత్యాలు, అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించకూడదని ఉత్సవ కమిటీకి సూచించారు. ఈ కార్యక్రమంలో sarpanch Achanta Satyanarayana, society chairman Achanta Veera Venkataswamy, M P T C Sunkara Venkateswararao, సచివాలయం కన్వీనర్ పేరాబత్తుల రామకృష్ణ, వింటి సత్యబాబు, వీఆర్ఓ లక్ష్మి, మహిళా పోలీస్ రామతులసి, కార్యదర్శి కామేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ మంత్ ఎండింగ్ కానీ ఫస్ట్ వీక్లో కానీ మనకి ఎలక్షన్ కోడ్ కూడా వస్తుంది. వన్స్ ఎలక్షన్ కోడ్ వచ్చిందంటే మన నార్మల్ లైఫ్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అంతా కూడా. ఎగ్జాంపుల్, మీరు ఒక పది లక్షలు తీసుకెళ్తున్నారు ఇదివరకు, ఎవరు ఆఫ్ చేసే వరకు అది మా పొలం అమ్మితే డబ్బులు వచ్చినాయనో లేదంటే ధాన్యం డబ్బులనో ఇంకోటి ఇంకోటో నోటితో చెప్తే అయిపోయేది. ఎక్కడ అక్కడ చెక్ పోస్టులు ఉంటాయి. అలా దాటుతుంటే గోపాలపురం చెక్ పోస్ట్ ఉంటుంది, ఇలా యానం నుంచి వస్తుంటే ఆ బాలాంతరంలో చెక్ పోస్ట్ ఉంటుంది, అలా అన్ని చోట్ల కూడా ఉంటాయి. అప్పుడు మీరు ఎలా నేను ఎలా నోటితో మాటతో చెప్పేస్తే అక్కడ వాళ్ళు నమ్మరు. ప్రూఫ్ కూడా చూపించాలి, లేదంటే మీ మీ అమౌంట్ని సీజ్ చేసి మీ డబ్బు మీకు రావడానికి కూడా వారం పది రోజులు పట్టచ్చు. మీరు సరైన ప్రూఫ్ లేకపోతే అది కోర్ట్స్కి సీజ్ చేసేస్తారు కూడా.
రమణ,
అలా ఆ విధంగా అదొక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను నేను. ఆ విధంగానే ఎలక్షన్ ఎలక్షన్ టైమ్స్లో ఎటువంటి గొడవలు పడినా వేరేది ఏదైనా ఆ టైంలో కేసులు కట్టినా అవి లైఫ్ లాంగ్ మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి.
ఇక్కడ ఎవడో మంట పెట్టాడు.
సపోజ్ ఇప్పుడే ఒక ఇద్దరు కొట్టుకున్నారు, లేదా ఇద్దరు నలుగురు కొట్టుకున్నారు, చిన్న గ్రూపుల కింద విడిపోయి కొట్టుకోవచ్చు, ఇంకో విధంగా కొట్టుకోవచ్చు. తర్వాత వన్ మంత్ టూ మంత్స్లోనే ఏ లోక్ అదాలత్ వస్తే ఇలా లోక్ అదాలత్ ఉంది, నోటీస్ ఇస్తున్నాం మీకు, ఏమైనా రాజీ పడమైతే రాజీ అవ్వండి అని చెప్పి కోర్టు ద్వారా అవ్వచ్చు, సమన్స్ వచ్చి మీకు చెప్తారు, త్రూ పోలీస్ ద్వారానే చెప్తారు కదా. ఈ ఎలక్షన్ కేసులన్నీ ఎప్పుడు కూడా అలాంటి రాజీ చేసుకోవడానికి ఒప్పుకోరు, ఎవరు ప్రోత్సహించరు, ఎవరు చేయరు, కోర్టు కూడా చేయదు, మేము కూడా దాన్ని ఎంకరేజ్ చేయము. ఎందుకు? ఎలక్షన్ అఫెన్సెస్లో మోస్ట్ ఆఫ్ the time ఎవరుంటారు కంప్లైంట్స్? విఆర్ఓనో, ఎవరు గవర్నమెంట్ ఆఫీషియల్స్, లేకపోతే ఒక ఒక కానిస్టేబుల్, ఇంకోళ్ళు ఇంకోళ్ళు వేరే వాళ్ళు వేరే వాళ్ళు అయితే రాజీ అవుతాయి. గవర్నమెంట్ ఎంప్లాయీ రాజీ అవడానికి ఉంటుందా? ఉండదు.
దట్టు రెండు వేలు ఇప్పుడు ఇప్పుడు మా ఆఫీసర్లు మమ్మల్ని రివ్యూ చేసినప్పుడు కూడా ఇక్కడికి వచ్చిన వెంటనే అడిగినవి కూడా ఏముంటాయంటే, రెండు వేల పద్నాలుగులో ఏమైనా ఎలక్షన్ కేసులు ఉన్నాయా, పంతొమ్మిది టైంలో ఏమైనా ఎలక్షన్ కేసులు ఉన్నాయా, రెండు వేల తొమ్మిదిలో ఉన్నాయా, అప్పటి ఇప్పటికి ఇంకా ఆ కేసులు ఏమైనాయి, ఎక్విటల్ అయినా కేసు శిక్ష పడిందా, శిక్ష పడితే వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారో అంత విధంగా అడుగుతారు. పైనుంచి కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా మనకు వచ్చినప్పుడు మెయిన్గా అడిగేవి ఇవే. కంటిన్యూయస్. ఒక్కసారి మీరు ఈ కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యారంటే లైఫ్ లాంగ్ మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. అది ఇంజూర్డ్ ఇంజూరీ అయ్యే కేసులు ఉంటే కనుక, కొట్టుకుంటే కనుక ఎలక్షన్స్ టైంలో రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేసేస్తారు. ఒక కేసు సరిపోద్ది ఎలక్షన్ టైంలో అలాంటివి పెట్టుకుని. సో ఈ ఎలక్షన్ టైంలో మీరు గొడవ పడకుండా, ఏ పార్టీకి ఆ పార్టీ అభిమానం ఉండొచ్చు, అది మీరు పర్సనల్గా తీసుకుని కొట్టుకునేదాకా దయచేసి ఎవరు వెళ్ళొద్దు. కొట్టుకుంటే ఎవరికి ఇప్పుడు ఎస్ఐలు వస్తుంటారు, వెళ్తుంటారు, ఒక కేసు రాస్తారో వెళ్ళిపోతారు, అది ఎవరికి నష్టం అవుతుంది? మీకు, మీ పిల్లలకి. అదే ఆ టైంలో చదువుకునే పిల్లలు, లేదంటే బీటెక్ చదువుకునే వాళ్ళు డిగ్రీ చదువుకోవచ్చు, లేదంటే చదివేసి డిగ్రీ చదివి ఖాళీగా ఉండే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అందులో ఇన్వాల్వ్ అయ్యి ఒక కేసు ఉంటే వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వస్తుందా? రాదు. రేపు గవర్నమెంట్ జాబ్ అనే కాదు, సాఫ్ట్వేర్ జాబ్ అయినా, ఈవెన్ ఓఎన్జీసీలో డ్రైవర్ జాబ్ అయినా ఎన్ఓసి అడుగుతున్నారు కదా. ఈవెన్ ఆడుకు డ్రైవింగ్ చేసుకునేవాడు అనుకోండి, విదేశాలకు వెళ్ళి వెళ్తూ ఉంటారు కదా డ్రైవింగ్కో వేరే పనికి వేరే పనికో, వీసా రావాలన్నా పాస్పోర్ట్ రావాలన్నా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కావాలి. ఇలా ఎలక్షన్ కేసులు ఉన్నాయి అని అంటే ఎవరు కూడా ఇవ్వరు, ఎందుకంటే అవన్నీ కూడా వెరిఫై చేస్తారు. సో అన్ని విధాలా మీరు ఆర్థికంగా కానీ మానసికంగా కూడా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు హ్యాపీగా మనం ఉందో లేకో పని చేసుకుని సాయంత్రం వెళ్ళి ఇంటి దగ్గర పడుకుని హ్యాపీగా ఉంటున్నాం. ఎవరైనా కేసుల్లో ఉన్న వాళ్ళు చూడండి, మీ ఇంటి దగ్గరలోనే కొట్లాట అవ్వచ్చు, వేరే వేరే కేసు, ఆ వాయిదాలు తిరగడం, ఆ రోజు పది వాయిదాలు తిరిగారంటే పది రోజులు కూడా వీళ్ళు రావాలంటే ఛార్జీలు అవుతాయి, ఆ రోజు కూలి పని పోతుంది, మనశ్శాంతి ఉండదు. సో ఎలక్షన్ టైంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా ఈ కేసుల్లో ఇన్వాల్వ్ అవ్వద్దు. ఎక్కడైనా గొడవ జరిగిందంటే మీరు ఆపడానికి ట్రై చేయండి, లేదా అక్కడి నుంచి దూరంగా పోండి అక్కడ. ఎందుకంటే ప్రతి ఎలక్షన్ బూత్ దగ్గర కూడా కెమెరాస్ ఉంటాయి ఉంటాయి కదా, వీడియోగ్రఫీ చేస్తారు కదా. మేము కూడా ఎక్కడ ప్రతి ఫ్లయింగ్ స్క్వాడ్కి వీడియోగ్రఫీ చేసుకుంటాం. ఇది వరకు అంటే కెమెరాలు ఇవి కూడా ఇప్పుడు ఏముందో సెల్ ఇలా ఆన్ చేసి వీడియో తీస్తే వచ్చేస్తాయి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.